హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Telugu Desam Janasena పార్టీ ఈ కూటమిలో అధినాయకుల మధ్యన మంచి సఖ్యతే ఉంది. కానీ కింది స్థాయి నాయకులు కానీ, అదేవిధంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి కొంతమంది, అదేవిధంగా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తల మధ్యన సఖ్యత లేదనేది మరోసారి తెరపైకి వచ్చింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఐటీడీపీ ప్రతినిధి ఉండవల్లి అనుష అనే ఒక ఆమె ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్లో pawan kalyan గారిని ఉద్దేశించి చేసిందనేది మనందరికీ అర్థమవుతుంది. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఏకపత్ని వ్రతుడు, మిగతా వాళ్ళ గురించి నన్ను అడగద్దు అని ఈ ట్వీట్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళు డిలీట్ చేయమని చెప్తే, నేను చెప్పేది ఒకటే, ఆ కిందున్న ట్వీట్ను డిలీట్ చేయమన్నప్పుడే నేను ఈ ట్వీట్ డిలీట్ చేస్తానని చెప్పి ఆమె ట్వీట్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ కిందున్న ట్వీట్ ఏంటయ్యా అంటే, Janasena పార్టీకి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఒక ప్రతినిధి ఒక ట్వీట్ చేశారు. అదేంటంటే, తేడాలు కుర్చీలు కాదు, with bail without bail సంజే wait and see అని చెప్పి ట్వీట్ చేయడం జరిగింది. ఈ ట్వీట్కు కౌంటర్గా ఉండవల్లి అనుష, మా నాయకుడు ఏక పత్నివ్రతుడు, మిగతా వాళ్ళ గురించి నన్ను అడగద్దు అంటూ ఆమె ఈ ట్వీట్ చేయడంతో ఇప్పుడు ఆమెను ఉద్దేశించి చాలామంది Janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, pawan kalyan అభిమానులు ఆట ఆడేసుకుంటున్నారు. ఆమెకు ఘాటుగా రిప్లైలు ఇస్తూ మొదలుపెట్టారు. అంటే ఇక్కడ ఆ Janasena పార్టీకి సంబంధించిన వ్యక్తి, అదే ఆ రాధిక అనే మహిళ, ఆమె ఎందుకు ఆ ట్వీట్ చేయాల్సి వచ్చింది? ఇక్కడ తేడాలు కుర్చీలు కాదు, విత్ బెయిల్ వితౌట్ బెయిల్ అని చెప్పేసి ఎందుకు ఆమె ట్వీట్ చేయాల్సి వచ్చింది అంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఏమో చాలా హుందాగా రాజసంగా అద్భుతమైన చైర్లో కూర్చుంటున్నాను, మా pawan kalyan గారికి ఏదో చిన్న చైర్ ఇచ్చేసి పక్కన కూర్చోబెడుతున్నారనే ఉద్దేశంతో డిసప్పాయింట్ అయ్యి ఆ మహిళ అలా ట్వీట్ చేయడం, దానికి ఈమె కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇలా చూస్తే చాలా ఇష్యూలు ఈ రెండు పార్టీల మధ్యన కార్యకర్తల్లో, అదేవిధంగా అధికార ప్రతినిధుల్లో ఆ సఖ్యత లేకుండా పోయింది. చాలా ఇష్యూలు జరుగుతూ ఉన్నాయి నియోజకవర్గాల వారిగా. ఇప్పటికే చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్లారు, pawan kalyan గారు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. కానీ కింది స్థాయి నాయకుల మధ్యన మాత్రం ఆ సఖ్యత కుదరట్లేదు. మరి ఎందుకు జరగట్లేదు ఎంతో అర్థం కాదు. కానీ ఈ మధ్యనే మీరు చూస్తే అసెంబ్లీలో pawan kalyan గారిని టార్గెట్ చేసుకొని బోండా ఉమా చేసినటువంటి కామెంట్స్ ఎంత పెద్ద వైరల్ అయ్యాయో మనందరికీ తెలుసు. ఇక్కడ బోండా ఉమా కావాలని pawan kalyan గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. ఎందుకంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఆయన నియోజకవర్గానికి సంబంధించిన ఏరియాలో ఒక కెమికల్ కంపెనీ ఫ్యాక్టరీ వ్యర్థాలను అక్కడ వేస్తున్నారు అని చెప్పి ఆల్రెడీ ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. అదేవిధంగా విజయవాడ నగర పోలీస్ కమిషనర్కి కంప్లైంట్ చేశారు. అదేవిధంగా పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కూడా కంప్లైంట్ చేశారు. చేసిన వ్యక్తి ఆ తర్వాత దాన్ని వెనక్కి తీసుకున్నారు. ఎందుకు వెనక్కి తీసుకున్నారు అంటే ఆ ఏదైతే కెమికల్ ఫ్యాక్టరీతో లాలుచి పడితేనే కదా వెనక్కి తీసుకోవడం. అలా వెనక్కి తీసుకొని ఫైనల్గా pawan kalyan గారికి సంబంధించినటువంటి ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఆయన కింద ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పనిచేస్తుందా లేదా, అసలు pawan kalyan గారు తన శాఖలను పట్టించుకుంటున్నాడా లేదా అనే విధంగా ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీకి ఒక అస్త్రాన్ని అందించేలాగా ఆయన pawan kalyan గారిని కావాలనే పర్ఫెక్ట్గా టార్గెట్ చేసుకుని అసెంబ్లీలో ఆ సమస్యను హైలైట్ చేశారు. తీరా చూస్తే అక్కడ అర్థమైంది ఏంది, ఈయననే కంప్లైంట్ చేయడం ఈయననే, తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవడం ఈయననే. అప్పటికే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించినటువంటి అధికారులు వెళ్ళి దర్యాప్తు చేసి విచారణ చేసి సదరు కెమికల్ ఫ్యాక్టరీకి వీళ్ళు నోటీసులు ఇద్దామనుకున్న సమయంలో మీరు నోటీసులు ఇవ్వద్దు, అంతటితో వదిలేయండి అని చెప్పింది ఎవరు? ఉమానే కదా, బోండా ఉమానే కదా. మళ్ళీ ఈయననే అసెంబ్లీలో హైలైట్ అవ్వడం కోసం ముఖ్యంగా pawan kalyan గారిని టార్గెట్ చేసుకోవడం ఏంటి? ఇక్కడే అంటే డబుల్ గేమ్ కావాలని వాళ్ళతో మాట్లాడేసుకొని, అంటే వాళ్ళతో లాలుచిపడి ఇక్కడికి వచ్చి pawan kalyan గారిని టార్గెట్ చేసుకున్నారు. ఆ తర్వాత pawan kalyan గారు దీనిపైన విచారణ చేసి ఓ ఇందులో అసలు నిజం ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లారు. ఆ వెంటనే ఈయన ఏం చేశాడు, మళ్ళీ ఒక ట్వీట్ వేశాడు. pawan kalyan గారు లాంటి ఒక నిజాయితీ గల నాయకుడిని నేను చూడలేదు, ఒక సమస్య ఆయన దృష్టికి రాగానే ఇంత తొందరగా దీన్ని కంప్లీట్ చేస్తారని నేను అనుకోలేదు. pawan kalyan గారు చాలా విలువలతో కూడిన నాయకుడు, గ్రేట్ హ్యాట్స్ ఆఫ్ pawan kalyan గారు. మీలాంటి రాజకీయ నాయకులు రాజకీయాల్లో ఉండడం వల్ల ఈ మాత్రం జరుగుతుందంటూ pawan kalyan గారిని పొగుడుతూ ఒక ట్వీట్ వేశారు. ఇట్లా ఒకవైపు pawan kalyan గారిని టార్గెట్ చేసుకుంటూ వస్తూనే మరోవైపు ఇలాంటి డబుల్ గేమ్లు ఆడుతున్నారనేది కార్యకర్తల మైండ్లోకి బలంగా వెళ్ళింది. అందుకే కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు tdp వైఖరి పైన కాస్త సీరియస్గానే కాస్త నెగిటివ్గానే ఉన్నారు. మంచి ఉద్దేశంతో pawan kalyan గారు కూటమితో జత కట్టి andhra pradesh రాష్ట్రం బాగుండాలని ప్రయత్నం చేస్తున్న సమయంలో ఇలా కొంతమంది నాయకులు, కొంతమంది అధికార ప్రతినిధులు, కొంతమంది కింది స్థాయి నాయకులు చేస్తున్నటువంటి ఈ తతంగం అంతా రెండు పార్టీల మధ్యన ఒక గ్యాప్ రావడానికి అవకాశం ఉందనేది నా అభిప్రాయం.